सामलोर भाई सगा पचारे लाख पचारे सवा लाख पचारे से जोगत मन संगा तो काकोटी गंगा मार गोर भाई हूं कोरे हून सेना जय सेवालाल जय जय सेवालाल, राम राम करो चूँ मैं खेतावत सोमलाल मू जो आग तो टबावी तंडा सूर्य पल्लीर हामलेट कर मैं नानकर वोजन രണ്ടോ തരഗതി ഗാമസിക്കോ മൂന്നോ തരഗതി 5ോ തരഗതി ബോല്ലെപ്പള്ളി ราവിനാരായണ റെഡ് ബോയദുകൊണം ഗാം ഒറ്റതി ഹാസ്ലൻ ദഗർഗോ ഹാസ്ന അട്ടന്തുതാണോ ര ഡിഗ്രി ബോൺഗിരി ജൂനിയർ കോളേജ് ബോൺഗിരി പിജി ഉസ്മാൻ യൂണിവേഴ്സിറ്റി കിദോ കന്നമ ഹാസ്ന റുക്കോ ജന മർ ഹാസ്ലേർ പാകി ഗീത મંદિરരെ ഗീത મંદિરരെമ ഭഗവദ്ഗീത ഘണ്ടസാല ബഗവദ്ഗീത പ്ലേ കർത്തെതെ ఆ తర్వాత శుభ సుప్రభాతం ఆతోతో అంత కత్ర కనుక తో ఈ భగవద్గీత ఆయన మధురమైన కంఠంతో పాడుతూ ఉంటే మనం చాలా ఆనందం లాగుతైతే ఈ భగవద్గీత మా చకాయి ఏ సుప్రభాతమే ఆ సకాయి అసలు ఇంకో హనుమాన్ చాలీసా రామారావు గారు పాడేది ఏ మా ఛాత్ర స్వీట్గా కాయ బోల్ అయితే ఏ కాయి సగన్ కదా ఉద్దేశం అయితే మా అన్వేషణ కరీర్ జరగలేదు మన టెన్త్

वो ना सद तो सद तो वो ध्यान कर तो ये उड़ी कहाँ की दो तू 1979 में भरत जाति ने सदा सदा, सदा सदा भरत यादि ने सदा सदा भरत जाति ने सदा सदा भरत यादि ने सदा सदा पृथ्वी प्रताप ने गांधी चाचन माता ने तन सदा सदा ये भारत बंजारा जाति गीतों के निकटाने अमर मना ఆల్ ఇండియా బంజారా సేవా సంఘర్ ఫౌండర్ రంజిత్ నాయక్ కేమలో సార్ అయితే ఇలా దేశభక్తిని జానపదాలను నా జాతికి నేను ఏదో ఒకటి చెయ్యాలి గుర్తింపు కాయకో లావడం మార్వాళ్ళు తాండువా స మార్ మార్వాళ్ళని గామ్ మాలం శని బడి మాలం శని రేడియో స్టేషన్ మాలం శని టీవీ స్టేషన్ మాలం శని మా కాయకో కరుచు మా కాయికో కరుణో కనుక ఉద్దేశం అయితే ఆ జితాను పాన్సె గీద పాన్సే గిథ

ಓ ಡ್ರೆಸ ಗುರಿ ಸದಾ ಓ ಬೋದಲು ಆಸು ಬಲಿಯ ಆಸು ಇಂದೂರ್ ಸದಾ ಗೀತ ಲಗ್ತಾಳಿನ್ ಬಾಯಿ ಇದೆ ಏನು ಹಾನು ಕರ್ನೋ ಏನು ಹಾನು ಕರ್ನೋ ಈ ಕಾಡತಾನಿ ಇದು ಈ ಪೇರ್ ಊ ಕಾಡ್ತಾಣಿ ಈ ಪೇರ್ ಹಾನು ಕಣಿನ್ ಓನ ಜಾಗೃತಿ ಕರ್ತವಾಯಿ ದೊಡ್ಡಿ ಮಾುಂಡಾವೇರೋ लाडू कोडू रो ये कलो भी ओ रे तू बड़ी ना जोनी भी ओ रे बड़ीन जोकन के तानी मार गिदे हुआ बड़ी नाम सारे नाम बड़ीन जाओ तो वो पुस्तकालय का ही रचा है चिन्नी कुछ नोट रचा है वो रम्मच है वो वो ज्ञान आवच है हाँ तरवाता अपन कुलू आवच है कुलू आव तो आसमान आज तो बंद चला इसे करतो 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 गिदे मा पदोतो पदोतो हनुआरो डिग्री वेगी గీతకు బోల్త వారు సెవెంటీ నైన్ అమ్మా మగడబ్ బోలదోడ గీత బోలో యువవాణి ఆ తర్వాత భగవాన్ కాకి దోషన్ గతమ నైన్టీన్ నైన్టీన్ అయితే సీరియల్గా జాగృతి ప్రోగ్రామ్ కనుక నేను ఆల్ ఇండియా రేడియోమా అతిథి ప్రతి సండే అతిథి ఆ తర్వాత సీడీలు వచ్చినాయి సీడీలో పాడాను తర్వాత టీవీలో పాడాను ఈరోజు ఐదు వందల పాటలు బయటకు వచ్చినాయి నేను ఒక్కడై తయారయ్యాను ఆ రోజు బయలుదేరాను నాకు కోరస్ లేరు కోరస్ లేరు తర్వాత లేడీ వాయిస్ లేదు అప్పటికి ఎవరు చదువుకోలేదు అయినా కూడా నా నామంట వచ్చి రేడియో స్టేషన్లో పాడే లేడీ వాయిస్ లేదు నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వరంగల్కి వెళ్ళి అప్పుడు ఒక అమ్మాయి సుశీల బుక్కె సుశీల పాడుతూ ఉండేది ఆమెను తీసుకొని వచ్చి నాతో రూమ్మేట్గా ఉన్న జుమ్లాల్ని నా నాకు కోరస్ ఇవ్వడానికి తయారు చేసుకొని ఆ తర్వాత ఎక్కడెక్కడనో ఎక్కడెక్కడనో తిరుగుతూ నాకు ఒక రోడ్ మీద కనిపించాడు తమ్ముడు కాసీ భిక్షు ఈ ఈరోజు అతన్ని తీసుకొచ్చి ఫస్ట్ అన్ని పాటలు ఎన్ని పాటలు రికార్డింగ్ అయినా నేను ఉద్యోగం చేస్తున్నా జుమ్లాలు ఉద్యోగం చేస్తున్నా మనం కోర మనం వెనుక పాడదాం ఫస్ట్ పాట ఆయనతో పాడించేవాడిని ఎందుకంటే ఆయనకు ఉద్యోగం లేదు ఆయన ఫోకస్ కావాలి ఆయనలో ఉన్న స్పార్క్ కనిపెట్టాను నేను నేను రాస్తూ ఉంటాను నువ్వు పాడుతూ ఉండు తమ్ముడు అనేసి ఆయనను తయారు చేశాను నేను రాష్ట్రం వరకు తీసుకొస్తే ఈరోజు ఇంటర్నేషనల్ కళాకారుడు అయ్యాడు ఆయన యాభై అరవై దేశాలు తిరిగి వచ్చాడు ఈరోజు ఇలా చేసుకుంటూ చేసుకుంటూ నేను డిగ్రీ అయిపోయింది డిగ్రీ అయిపోయిన తర్వాత అందరూ గ్రూప్స్ రాస్తున్నారు గ్రూప్స్ రాస్తున్నారు శరత్ ఇప్పుడు ఐఏఎస్ కలెక్టర్ ఉన్నాడు కదా సెక్రటరీగా ఉన్నాడు తర్వాత మన శర్మన్ శర్మన్ భట్టు రమేష్ రిజిస్టారు వీళ్ళందరూ గ్రూప్స్ రాస్తూ ఉంటే నాకెందుకు అనిపించిందో అనిపించింది నేను భగవద్గీతను ముందు పెట్టుకున్నా అప్పటి నుండి నా మైండ్లో ఉండే ఎప్పుడు చేద్దామా ఎప్పుడు చేద్దామా చూస్తూనే ఉన్నాను ఏం చేశాను దాన్ని ఇక రాయాల్సిందే తప్పదు ఆ తర్వాత నాకు టైం దొరకదు అనే ఉద్దేశంతో భగవద్గీతలు కనీసం ఒక పది భగవద్గీతలు చదివాను పది భగవద్గీతలు చదివిన తర్వాత అదృష్టం ఇంతకుముందు చెప్పినట్టు అదృష్టం ఏంటంటే ప్రతి ఒక్క సంస్కృత పదానికి సంస్కృత పదానికి రామ్ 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 ప్రతి ఒక్క సంస్కృత పదానికి మీనింగ్ ఇచ్చారు మీనింగ్ ఇచ్చారు ఆ తర్వాత ఓరు అనువాదం కర్మేలే తెలుగు అనువాదం అర్థం ఇచ్చారు అర్థము భావము రెండు ఇచ్చారు నాకు ఇంక ఇంకేం కావాలి ఇక నేను ఆ అర్థాన్ని విడగొట్టుకుంటూ ఈ భావాన్ని చదువుకుంటూ లంబాడి భాషలో మొదలుపెట్టేశా లంబాడి భాషలో మొదలు పెడితే అక్కడ కొండ వీర అనేసి ఒక హెడ్ మాస్టర్ ఉండేవాడు ఆయన ఎంత ప్రోత్సహించాడంటే నాకు నిజంగా చెప్తున్న ఒక తండ్రి కూడా అంత ప్రోత్సహించడేమో అంతగా ప్రోత్సహించు ఇగో ఈ శ్లోకం ఇలా చేయి ఈ శ్లోకం ఇలా చేయి ఇగో ఈ పదాలు వాడు ఎంత ప్రోత్సహించాడంటే ఒక తండ్రి కంటే ఎక్కువ ప్రోత్సహించాడు నాకు ఈరోజు ఏడు వందల ఒక్క శ్లోకాలు భావా భావానువాదం చేశానంటే నా తల్లిదండ్రులు నా మామ తేజావత్ కోమరెల్లి తాత అందరి అదృష్టం వాళ్ళ కృషి వల్ల చేయగలిగాను ఇలా ఆనందంగా ఉంది భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం నన్ను గుర్తించే సారీ భారత ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డు బహుకరించినందుకు అనౌన్స్ చేసినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది నేను నా జాతికి ఏదైతే పే బ్యాక్ టు సొసైటీ అనుకున్నానో అది నేను చేశానేమో అందుకునే నాకు భ భారత ప్రభుత్వం గుర్తించి నాకు ఈ అవార్డు అనౌన్స్ చేసిందనేసి కోరుకుంటున్నాను ఈరోజు నేను ఒక ఒకటి ఒక ఉదాహరణ చెప్తున్నా ఎండాకాలంలో భూమి ఎండినట్టు నా తండా ప్రజలు నా తండా భూమి ఎండింది అటువంటి ఆ భూమిలో తొలి చినుకులు పడినప్పుడు వచ్చే సుగంధం ఎలా ఉంటుందో మట్టి నుండి వచ్చే ఆ సుగంధం ఎలా ఉంటుందో ఈరోజు ఈ సూర్యపల్లి పుట్టిన బంజారా బిడ్డ సుగంధం ఢిల్లీకి చేరిందనేసి అనుకుంటున్నా ఈరోజు నా బంజారా బోలి పోతే నా జాతి పోతుంది వేషం పోయింది ఖాళీ పోయింది తుకురి పోయింది పేట పోయింది ఒకవేళ భాష పోతే నా బా నా జాతి నసిస్తుందనే ఉద్దేశంతో నేను డిక్షనరీ కూడా రాయటం మొదలు పెట్టాను ఇప్పుడు సత్యవతి రాతోడు గారు దాన్ని ఆవిష్కరించారు తర్వాత ఏ నేను ఇంటర్లో ఉన్నప్పుడే ఒక చిన్న బుక్ రాశాను తొలి వెలుగు అనేసి ఆ తొలి వెలుగును మా సార్ మల్లారెడ్డి గారు గుర్తించి దాన్ని డిగ్రీలో అచ్చయించాడు తర్వాత కనకాంబరాజు ఎడిటర్గా ఉండే ఆంధ్రభూమికి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కూలీలు పాలేరులుగా మారిన ఒకప్పటి రాజపత్రులు లంబాడీలు అనేసి సీరియల్ ఆంధ్రభూమి దినపత్రికలో ఇచ్చాడు ఆయన సీరియల్గా కవర్ పేజీ కూడా మన బంజారా బొమ్మలు ఇచ్చేసి అంత అంత నన్ను ప్రోత్సహించారు ప్రోత్సహించిన వారికి అందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నా ప్రతి ఒక్కరూ నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు చలో నడువు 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 నీ మంచి పని చేస్తున్నావు జాతికి చేస్తున్నావు అనేసి నన్ను ప్రోత్సహించుకుంటూ వచ్చారు లాస్ట్కు ఆ భగవద్గీత రాసేసిన తర్వాత నేను టీటీడీకి పంపించాను మీరు చేయండి నేను చేయలేను నాకు ఆర్థిక స్థోమత లేదంటే లేదు లేదు వాళ్ళు కౌన్సిల్లో పెట్టారు కౌన్సిల్లో పెట్టి ఇది కరెక్ట్గా ఉందా లేదా ఈ భావం కరెక్ట్గా ఉందా లేదా ఇప్పటిదాకా లంబాడీ భాషలో లిపి లేదు కాబట్టి రాలేదు మనకి ఈయన లంబాడీ భాష భాష లంబాడీ లిపి తెలుగులో రాశాడు కాబట్టి ఇది కొంతమందిని కూర్చోబెట్టి మేధావులను కూర్చోబెట్టి ఆ కమిటీలో చదవటం వాళ్ళు కరెక్ట్గా ఉంది ఏ ఏ శ్లోకానికి ఆ భావం ఉందనేసి నిర్ణయం తీసుకున్న తర్వాత నాకు పదివేలు పంపించారు పదివేలు అప్పుడు నైంటీలో పదివేలు ఇచ్చేసి ఇది నువ్వు ప్రింట్ చేసుకొని అమ్ముకో సార్ నేను ఎక్కడ అమ్ముకునేది నాకెందుకు నేను వ్యాపారం చేయటానికి కాదు సార్ ఈ భగవద్గీత నా వాళ్ళకు అందాలి చదువు చదువు లేదు చదువు లేదు చదివినా అది ప్రింట్ నేను చేసినా కూడా దాన్ని చదివే వాళ్ళు ఉండాలి కదా భగవద్గీత అంటే ఆయనకు తెలవాలి కదా భగవద్గీతలో ఏముంటుందో తెలవాలి కదా ఇప్పటిదాకా రాలేదు సార్ నేను చెయ్యను నేను వ్యాపారం చేయదలుచుకోలేదు బైబిల్ ఇస్తున్నారు సార్ లెదర్ కవర్తో పాటు ఇంత పెద్ద బైబిల్ ఫ్రీగా ఇస్తున్నారు ఫ్రీగా ఇస్తున్నారు దయచేసి తిరుపతి వాళ్ళే దీన్ని ప్రింట్ చేసి ఫ్రీగా ఇవ్వండి నా జాతిలో ఎవరో ఒకరు చదువుతారు పెద్ద బాల శిక్ష చదువుకున్న వాళ్ళు మాత్రమే ఉండే అప్పుడు ఎవరన్నా ఉంటే వాళ్ళు చదవటానికి ట్రై చేస్తారు నాకు వద్దు సార్ అంటే లేదు లేదు మా రూల్స్ రెగ్యులేషన్స్ ఇవి ఒప్పుకోవు నీకు ముప్పై పది సరిపోకపోతే ముప్పై ఇస్తాను ముప్పై ఇస్తామని కవర్ చెక్ పంపించారు నేను తీసుకోలేదు మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్ ఉండే ఆయనతో ఫోన్ చేయించాను నాకు డబ్బులు వద్దు సార్ ఇది ప్రింట్ ఇచ్చేయమని చెప్పండి అప్పుడు మనకి సమైక్య ఆంధ్రప్రదేశ్ కదా ఆయన మాట్లాడినా కూడా లేదండి రూల్స్ ఒప్పుకోవు మేము చేయము అనేసారు నువ్వు ఏమైనా చెయ్యి ఇది చేయాల్సిందని అనేసి ట్వంటీ త్రీ ఇయర్స్ కొట్లాడాను వాళ్ళతో ట్వంటీ త్రీ ఇయర్స్ ట్వంటీ త్రీ ఇయర్స్ కొట్లాడితే వాళ్ళు ఒప్పుకోలేదు నేను నా రాజీనామా చేసేసి నా జాబ్లో ఇక రాదు ఇది భగవద్గీత రాదు నా బుక్స్లన్నీ రావు నా డిక్షనరీ రాదు నా లిటరేచర్ నేను చేసిన జీవితాంతం ఇదే చేశాను అందరూ గ్రూప్ మీద కూర్చుంటే నేనేమో ఇది రాసుకుంటూ కూర్చున్నాను నాకు గ్రూప్ టూ వచ్చింది వన్ రాలేదు నేను పోలేదు కానీ నేను చేసిన సాక్రిఫై త్యాగం నాకు ఫలించాలంటే ఇవి నా జాతికి చెందాలనే ఉద్దేశంతో ఏం చేశానంటే ఇది రావాలి బయటకనేసి రాజ విఆర్ఎస్ తీసేసుకున్నాను నన్ను తిట్టని వాళ్ళు లేరు తిట్టని వాళ్ళు పిచ్చోడువా నువ్వు వీళ్ళ ఫాదర్ అయితే కుక్కని తిట్టినట్టు తిట్టింది సారీ చాలా భయంకరంగా తిట్టాడు ఎందుకు మనకు కొలువులు లేవు తిండి లేదురా నువ్వు ఎందుకు వదిలేసావు అంటే లేదు భగవద్గీత రావాలి బయటికి రావాలి నేను అదే కోరుతున్నా నా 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 వారికి భగవద్గీత అందాలనే ఉద్దేశంలో వచ్చినా అంటే నా ఎంత తిట్లు భరించినా ఎంత ఇంట్లో బాధలు భరించినా కూడా నేను ఆ పట్టు మీదనే తిరుపతి పోయినా తిరుపతికి పోతే నా అదృష్టం కొద్ది రవ్వ శ్రీహరి గారు అనేసి టీటీవీ టీటీడీ ప్రెస్కి ఎడిటర్గా ఉన్నాడు ఆయన ఆయన మెడ మీద కూర్చున్నాను పోయి పాపం ఏం లేదు సార్ నువ్వు మీరు తీసుకోవాల్సిందే సార్ ఇది మీరు తీసుకోవాల్సిందే ఎన్ని ఖర్చు చేయట్లేదు సార్ ఎన్ని పాఠశాలలు కడుతున్నారు కదా భవనాలు కడుతున్నారు కదా ఇది మీరు చేయండి సార్ అనేసి ఆయన వదలలేదు సార్ ఆయన ఎట్టకేలకు ఒప్పుకున్నారు సార్ ఒప్పుకున్న తర్వాత ఆ గ్రంథాన్ని ప్రింట్ చేస్తుంటే ఇలా అంటే కాగితం ఏదన్నా బలవంతంగా ఇట్లా చేస్తే చిలుగుతా సార్ కానీ ఆ పేపర్ ఇరిగింది అంత ఓల్డ్ అయిపోయినాయి సార్ అవి ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీలో అంత అంత పాతగా అయిపోయి పాతగా అయిపోయి ఇరిగింది సార్ అటువంటి ప్లేస్లో మేము చాలా తప్పు చేసామేమో సోమ్లాల్ ఇన్ని రోజులు ఈ ఈ గ్రంథాన్ని ఇక్కడ పెట్టుకోవటం మాకు న్యాయం కాదు అనేసి అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఒక్క సంవత్సరంలో ప్రింట్ అయిపోయింది ప్రింట్ అయిపోయి ప్రింట్ అయిపోయింది సార్ నా అదృష్టం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం పైన బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి సార్ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే అక్కడ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చీఫ్ జస్టిస్ ఎవరు హెచ్ఎల్ దత్తుగారు అప్పుడు తర్వాత జస్టిస్గా మన ఎన్వి రమణ గారు ఉండే వాళ్ళ ఇద్దరిని తీసుకొచ్చారు సుప్రీంకోర్టు నుంచి అదే జస్టిస్గా ఉండే చీఫ్ జస్టిస్గా ఉండే ఆ తర్వాత రమణ గారు జస్టిస్గా చీఫ్ జస్టిస్ అయ్యారు అయితే వీళ్ళిద్దరు వచ్చి వీళ్ళ పేర్ల మీద వీళ్ళ వీళ్ళొచ్చేసి వీళ్ళ చేతుల మీదుగా అది ఆవిష్కరణ జరుగుతుంది అక్కడ సిచ్యువేషన్ చెప్తాను సార్ బ్రహ్మోత్సవాలు అక్కడ లక్షలాది లక్షలాది భక్తులు ఉన్నారు సార్ హరినామస్మరణ గోవింద గోవింద అంటూ ఉంటే ఇక్కడ అంతా ఐఏఎస్లు ఐపిఎస్లు సూర్య సూర్యప్రభ వాహనం ముందు దేవుని పాదాల దగ్గర అది ఆవిష్కరిస్తుంటే సార్ బ్రహ్మోత్సవాలు ఇక ఈ జీవితానికి ఏం కావాలనుకున్నాను సార్ నిజంగా చెప్తున్నా సార్ నిజంగా చెప్తున్నా నా కష్టం మర్చిపోయినా నా నష్టాలు మర్చిపోయినా ఏదేమైనా కూడా ఏదేమైనా కూడా ఆ భగవద్గీత ప్రజల్లోకి వచ్చింది నా వాళ్ళకి చేరింది ఈరోజు అది చేరినందుకు నా సాహిత్యం కూడా మా వాళ్ళు మా వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు ఈరోజు నాకు ఈ అవార్డు అనౌన్స్ అయ్యింది అనౌన్స్ అయ్యింది దానికి నాకు నూట మాట రావట్లేదు సార్ అంత సంతోషంగా ఉంది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి కానీ మన తెలంగాణకి రాలేదు ఆ గుర్తింపు నాకు వచ్చినందుకు నాకు నాకు ఈ అదృష్టాన్ని కలిగించిన నా బంజారా తండాలకు చేతులు ఎత్తు నడుస్తున్నా నమస్కరిస్తున్నా నేను నేను కలలో కూడా అనుకోలేదు సార్ భారతరత్న వస్తుంది పద్మశ్రీ వస్తుందనేసి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నా నా తండ నా తండా వాసన ఢిల్లీ దాకా పాకింది అది సుగంధమై పరిమళిస్తుంది అదే చాలు ఇచ్చిన వాళ్లకు నన్ను ఇన్ని ఇన్ని రోజులు భరించిన నా బంజారా వాళ్ళకి నా తండా వాసులకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్